నమస్తే ఎవ్రీవన్, నా పేరు doctor Yamuna, international yoga therapist and world yoga championship medalist. ఈరోజు మనం తయారు చేసే రెసిపీ ఎవరికైతే ఐసైట్ ఉంది, ఐ విజన్ ప్రాపర్గా లేదు, బ్లర్ ఉంది, అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైతే ఐ ప్రాబ్లమ్స్ తరచుగా ప్రాబ్లం చేస్తూ ఉంటాయి, మీకు ఐస్ రెడ్ అవ్వడం కానివ్వండి, ర్యాషెస్ అవ్వడం కానివ్వండి, లేదంటే ఎక్కువ ఐస్ టీయర్స్ రావడం కానివ్వండి, తొందరగా ఫాస్ట్గా ఇరిటేషన్ వస్తుంది కొంతమందికి ఐస్లో లైటింగ్ వల్ల కానివ్వండి, లేదంటే మామూలుగా మీరు బయటికి వెళ్ళినప్పుడు డిస్ప్లేలో ఉన్నప్పుడు ఇలా కొంతమందికి తొందర తొందరగా ఐస్ అనేవి చాలా ఎఫెక్ట్ చూపడతాయి. ఇది దేనివల్ల ఏంటంటే వాళ్ళ కంటి నరాలు అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఫాస్ట్గా వాళ్ళ ఐస్ అనేవి ఎలర్జీకి గురవుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈరోజు మనం చెప్పుకునే రెసిపీకి కావాల్సింది మీరు ఒక 14 to 15 బాదామ్స్. దీనికి కావాల్సినవి ఏంటంటే 14 నుంచి 15 బాదాం గింజ, 14 నుంచి 15 బాదాంలని మనం పొడి చేసుకొని పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ సోంఫ్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే క్రిస్టల్ షుగర్ని 2 టీ స్పూన్ల క్రిస్టల్ షుగర్ని మనం ఇక్కడ పెట్టుకున్నాము గ్రైండ్ చేసేసి. ఈ మూడింటి మిశ్రమాన్ని మనం ఒక బౌల్లో తీసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను కొంచెం కొంచెమే కలుపుతాను ఒక కప్పుకి సరిపడా. సో మీరు రెగ్యులర్గా వాడాలి కాబట్టి అందరూ ఈ కంప్లీట్ మిశ్రమాన్ని ఒక జార్లో మొత్తం మిక్స్ చేసి పెట్టుకోండి. బాదాంని తీసుకుందాము. ఒక స్పూన్ కనుక తీసుకున్నట్లయితే దానికి హాఫ్ స్పూన్లో సోంఫ్ పౌడర్, దానికి హాఫ్ స్పూన్లో క్రిస్టల్ షుగర్ పౌడర్. ఈ మూడింటిని ప్రాపర్గా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాస్ పాలు లేదంటే ఒక కప్ పాలు తీసుకున్నప్పుడు దానిలో ఖచ్చితంగా ఒక 1 స్పూన్ మాత్రమే మీరు వాడాలి. 1 స్పూన్ కంటే ఎక్కువగా వాడొద్దు. మామూలుగా మీరు పిల్లలకి కనుక ఇచ్చినట్లయితే హాఫ్ స్పూన్ మాత్రమే తీసుకొని పాలల్లో కలిపి వాడండి. మీరు ఇది వాడుతున్నప్పుడు ఒక 2 గంటల ముందు ఖచ్చితంగా ఏమీ తినొద్దు. మీరు డిన్నర్ కనుక చేసినట్లయినా, మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నా ఒక 2 గంటల ముందు ఏవి తినకుండా ఉన్న తర్వాత, లేదంటే మీరు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత 2 గంటల తర్వాత 2 గంటలు కంప్లీట్గా రిలాక్స్ ఇచ్చేయండి పొట్టకి. అప్పుడు మీరు ఈ మిశ్రమాన్ని దీంట్లో పాలలో మిక్స్ చేసుకొని తాగాలి. పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని మిక్స్ చేసుకొని తాగండి. ఇలా తాగడం వల్ల ఏమవుతుందంటే ఎవరికైతే క్యాట్రాక్ట్ ప్రాబ్లం ఉందో, ఐ సైట్ ఎక్కువగా ఉండి డ్రై ఐస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు బాదంలో కనుక చూసినట్లయితే దీంట్లో వైటమిన్ ఈ పోషకాల విలువలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మెగ్నీషియం కానివ్వండి, పొటాషియం కానివ్వండి, అండ్ మన ఐస్కి సంబంధించిన, కండరాలకి సంబంధించిన పోషక విలువలు మీకు బాదాంలో ఎక్కువగా లభిస్తాయి. సోంఫ్ కనుక చూసినట్లయితే దీంట్లో కూలింగ్ అంటే మన ఐస్ లోపల కానివ్వండి, బాడీ లోపల కానివ్వండి, కంప్లీట్గా కూలింగ్ చేసేటువంటి సోంఫ్ కనుక చూసినట్లయితే కూలింగ్ చేసే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. దీంట్లో కూడా పొటాషియం, మెగ్నీషియం విలువలు ఎక్కువగా ఉంటాయి. 1 గ్లాస్ మిల్క్కి మీరు ఖచ్చితంగా 1 ఫుల్ స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకోండి. పిల్లలకైతే మాత్రము 1 గ్లాస్ మిల్క్కి హాఫ్ స్పూన్ మాత్రమే తీసుకోవాలి. మళ్ళీ చూపెడుతున్నా ఒకసారి చూడండి, హాఫ్ స్పూన్ అంటే ఓన్లీ ఇంత మాత్రమే. ఫుల్ స్పూన్ అంటే కంప్లీట్గా మీరు మొత్తం ఫుల్ స్పూన్ నిండా తీసుకోవాలి. దీన్ని ప్రాపర్గా మిక్స్ చేసిన తర్వాత మీరు ఈ డ్రింక్ని తాగొచ్చు. దీన్ని ఖచ్చితంగా మీరు మార్నింగ్, ఈవినింగ్ 25 రోజుల పాటు తాగిన తర్వాత మీ ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్ మెల్లి మెల్లిగా తగ్గుతూ ఉంటాయి. సో ఈ డ్రింక్ని మీరు 25 రోజుల పాటు వాడిన తర్వాత మీ ఐస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్లో చాలా వరకు మీకు తేడా కనిపిస్తుంది. సో మీరు ఈ డ్రింక్ని డైలీ వాడి మీకు సంబంధించిన ఐ ప్రాబ్లమ్స్ని మీరు ఎంతవరకు క్లియర్ చేసుకోగలిగారో మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you so much.